హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం రోజు మహాశివరాత్రి పండుగ. మహాశివరాత్రి పండుగ రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ అఖండ దీపం వెలిగించినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఒకవేళ వెలిగించినటువంటి అఖండ దీపం కొండెక్కితే ఏం చేయాలి, పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి రోజున శివుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలిసొస్తుంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ అఖండ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఉపవాసం అంటే చేయలేని పక్షంలో కొంతమందికి కుదరదు కదండి. అలాంటి వాళ్ళు పండ్లు పాలు తీసుకుంటూ ఒక పూట ఆహారం తీసుకొని చక్కగా అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చు, జాగరణ కూడా చేసుకోవచ్చండి. శివరాత్రి రోజు అఖండ దీపం వెలిగించడంలో ఒక అంతరార్థం ఉందండి. అదేంటో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ అఖండ దీపాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక శుభ్రమైన రాగి, ఇత్తడి, వెండి ప్లేట్ తీసుకోవాలి. స్టీలు ప్లేటు అఖండ దీపానికి వెలిగించుకునే దానికి పనికిరాదండి. చక్కగా శుభ్రం చేసి నేనైతే ఇక్కడ రాగి ప్లేట్ తీసుకుంటున్నానండి. దానికి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ముందుగా ఈ అఖండ దీపానికి వెలిగించే ప్రమిదలు కూడా పెద్దవిగా ఉండాలండి. అప్పుడే మనము మాటి మాటికి ఆయిల్ అయిపోతుంది అని చూడకుండా ప్రశాంతంగా ఉండవచ్చు. వీలైనంత వరకు పెద్ద సైజులో మట్టి ప్రమిదలు ముందు రోజే తీసుకువచ్చి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ ప్లేట్లో అలంకరించినటువంటి ప్లేట్లో ధాన్యం వేసుకోవాలి, వడ్లండి. మీకు వడ్లు ఒకవేళ లేనట్లయితే బియ్యం కూడా పోసుకోవచ్చు. చక్కగా వడ్లు పోసుకున్న తరువాత వడ్ల మీద కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. తరువాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సైజులో ఉండాలండి అఖండ దీపం వెలిగించే ప్రమిదలు. ముందుగానే మనం తీసుకువచ్చి ఒక రోజంతా వాటర్లో వేసామనుకోండి, అవి చక్కగా వెలుగుతాయి. లేదంటే అప్పటికప్పుడు శుభ్రం చేసామనుకోండి, ఆ ఆయిల్ మొత్తము ఈ ప్రమిదలు పీల్చేస్తుంది. అందువలన శుభ్రం చేసినటువంటి మూకుళ్ళకు పసుపుతో అలంకరించాలి, అంటే మొత్తము అలంకరించుకోవాలి.
అఖండ దీపం అనేది మనము ఈరోజు ఉదయం వెలిగిస్తే రేపు ఉదయం వరకు వెలగతా ఉండాలండి. దానిని అఖండ దీపం అంటారు. కాస్త అంటే కొన్ని గంటలు వెలిగి కొండెక్కే దానిని అఖండ దీపం అనరు. చక్కగా ఈ రెండు ప్రమిదలను ఇలా పసుపుతో అలంకరించి తరువాత కుంకుమ బొట్లతో అలంకరించాలి. అసలు ఈ శివరాత్రి పండుగ రోజు అఖండ దీపం ఎందుకు వెలిగిస్తారో తెలుసుకుందామండి. అఖండ దీపం వెలిగిస్తే మనము స్వామివారికి దగ్గరగా ఉన్నట్లండి. ఎందువలనంటే ఈ అఖండ దీపం వెలిగించిన తరువాత దానిని కొండెక్కకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంటుంది. మన మనసు ఎప్పుడూ ఆ దీపం మీద ఉంటుంది, ఇతరుల మీదకు పోదు. అందువలన ఈ అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అఖండ దీపం వెలిగించిన తరువాత ఆ దీపాన్ని చూస్తూ స్వామివారిని చూస్తూ ఎప్పుడూ మనము స్వామికి దగ్గరగా ఉన్నట్లుగా ఉంటుంది. అందువలనే మనము అఖండ దీపాన్ని అనేది వెలిగిస్తాము. ఇలా కుంకుమ బొట్లు పెట్టిన తరువాత ఆ ధాన్యం మీద ఈ మూకుళ్ళు పెట్టుకోవాలి. తరువాత ఇందులో నువ్వుల నూనెను వేసుకోవాలి. మరీ పై వరకు పోస్తే కారిపోతుందండి. ఇలా పోసుకొని తర్వాత అఖండ దీపం ఒత్తి అనేది ఉంటుందండి. చూడండి, ఇలా లావుగా ఉండే ఒత్తిని ముందుగా ఆ నూనెలో పెట్టి తడపాలండి నూనెతో. తరువాత ఇలా పెట్టుకోవాలి. అఖండ దీపము ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చక్కగా వెలిగించుకోవచ్చండి. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి అఖండ దీపాన్ని మనము ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి స్వామివారి చిత్రపటానికి పసుపు కుంకుమలతో అలంకరించి, విగ్రహం ఉంటే విగ్రహానికి కూడా అభిషేకాలు చేసి ఆ తర్వాత అలంకరించి స్వామివారి పటం ముందు ఇలా ఈ మనము తయారు చేసుకున్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి అఖండ దీపాన్ని పెట్టాలి. ఈ అఖండ దీపం అనేది స్వామివారి వైపు చూస్తూ ఉన్నట్లుగా అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే తూర్పు వైపు చూసే విధంగా కూడా చక్కగా పెట్టుకోవచ్చు. నేనైతే తూర్పు వైపు చూసే విధంగా పెడుతున్నానండి. ఇలా పెట్టడం వలన మనకు కనిపిస్తూ ఉంటుంది. అందువలన ఆ ఒత్తికి కాస్త కర్పూరం అద్ది అప్పుడు ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ అఖండ దీపాన్ని వెలిగించాలి. వెలిగించినటువంటి అఖండ దీపానికి మన దగ్గర ఉన్న పువ్వులతో బిల్వపత్రాలతో అలంకరించాలి. అలంకరించినటువంటి అఖండ దీపానికి ధూపం వేయాలి, హారతి ఇవ్వాలి. వెలిగించిన వెంటనే మనము ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ 21 సార్లు అనాలి. ఇంకా మనకి టైం ఉంది అనుకుంటే 108 సార్లు ఓం నమఃశివాయ అనుకుంటే చాలా మంచిది. ఇలా వెలిగించినటువంటి అఖండ దీపానికి అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి.
అఖండ దీపం పెట్టిన తరువాత మన పని అయిపోయింది అనుకోకూడదండి. చక్కగా అప్పుడప్పుడు అఖండ దీపాన్ని చూసుకుంటూ ఉండాలి. అందుకోసమే మనము తీసుకునే మూకుళ్ళు కాస్త పెద్దవిగా ఉండేట్లుగా చూసుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎక్కువసేపు వెలుగుతుంది. ఈ ఒత్తి అనేది కాస్త ఆయిల్లో ఉండేదంతా పీల్చుకొని కొంచెం కొడిగట్టినట్టు అవుతుందండి, నల్లగా వస్తుంది. దానిని చక్కగా ఒక అంటే పూజకు ఉపయోగించే కత్తెర ఉంటుంది కదండి, ఆ కత్తెరతో నిదానంగా కట్ చేసుకుంటూ ఉంటే పైది చక్కగా ఆ ఒత్తి అనేది వెలుగుతుంది. ఒకవేళ అఖండ దీపం మధ్యలో కొండెక్కినట్లయితే ఆ ఒత్తిని పక్కకి తీసివేసి కొత్త ఒత్తిని వేసి, స్వామి క్షమించయ్యా, తప్పు జరిగిపోయింది అని మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. ఈ మహాశివరాత్రి పండుగ రోజు ఇలా అఖండ దీపాన్ని వెలిగించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నిన్న వీడియోలోనే మనము శివలింగానికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేయాలి, కొబ్బరి దీపం ఎలా వెలిగించాలి, ఈ వీడియోలో అఖండ దీపం ఎలా వెలిగించాలి, నెక్స్ట్ వీడియోలో రుద్రాక్ష దీపం ఎలా వెలిగించాలో వీడియో అప్లోడ్ చేస్తానండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు శివరాత్రి పండుగ రోజు స్వామివారి చిత్రపటానికి, విగ్రహానికి, మనము వెలిగించినటువంటి కొబ్బరి దీపానికి, అఖండ దీపానికి మారేడు దళాలు పెట్టేట్లుగా చూసుకోవాలి. అంతేనండి ఈ వీడియో. మీకు ఒకవేళ డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. అఖండ దీపం మేము ఇంతవరకు పెట్టుకోలేదండి, మేము పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళకి చక్కగా ఎటువంటి సందేహం లేకుండా అఖండ దీపాన్ని వెలిగించవచ్చు. Thank.